అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్స్ ఏ హదీస్ రియాదు సాలిహీన్లో సహనం అధ్యాయంలో ఉన్నాం. ఇంతకుముందు 48 హదీసులు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు ఇన్షాల్లాహ్ తఆలా 49వ హదీస్ గురించి చూద్దాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా బోధించారు. ఆయన ఏమన్నారంటే, విశ్వాసులైన స్త్రీ పురుషుల ప్రాణానికి, సంతానానికి, ఇంకా వారి ధన సంపదలకు కూడా కఠిన పరీక్షలు ఎదురవుతూనే ఉంటాయి. ఆఖరికి వాళ్ళు మరణానంతరం అల్లాను కలుసుకున్నప్పుడు వారి యొక్క కర్మల పత్రంలో ఒక్క పాపం కూడా మిగిలి ఉండదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. అంటే విశ్వాసికి అనేటువంటి వ్యక్తికి, పురుషుడైనా సరే స్త్రీ అయినా సరే, వాళ్లకు వారి యొక్క సంపద ద్వారా కానీ, వారి సంతానం ద్వారా కానీ, లేదా ధనం రూపేణా కానీ కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ఎందుకు ఈ కష్టాలు వస్తాయంటే ఇంతకుముందే చెప్పడం జరిగింది, విశ్వాసుల యొక్క పాపాలను తొలగించడానికి వస్తాయి. ఎంతగా తొలగిస్తాయి అంటే ఈ కష్టాలు, అల్లాహ్ తాలా ఏ విధంగా అయితే మనల్ని పవిత్రంగా ఈ భూమి మీదకి పంపించాడో అంతే పవిత్రంగా ఆయన్ను కలుసుకునేటప్పుడు కూడా అదే పవిత్రతతో రావాలని కోరుకుంటాడు. కాకపోతే మనిషి తన యొక్క కోరికల మూలాన, తన యొక్క తప్పుల మూలాన, లేదా ఇతరత్ర ఆశలు కోరికల మూలాన, లేదా అల్లాహతాలా పెట్టినటువంటి పరీక్షల మూలాన కొన్ని బాధల్ని అనుభవిస్తాడు, కొన్ని కష్టాల్ని అనుభవిస్తాడు, కొన్ని రకరకాల రోగాలకు గురవుతాడు, సంతానం ద్వారా కూడా పరీక్షింపబడతాడు. ఇట్లాంటివన్నీ ఏవైతే ఉన్నాయో ఇటువంటివన్నీ ఇవి అతని యొక్క పాపాలను తొలగించడానికి కారణమవుతాయి. ఏ పవిత్రతనైతే అల్లాహతాలా పెట్టుకోమని పంపించాడో, దాన్ని కొనసాగించమని పంపించాడో, వీరు చేసినటువంటి తప్పులకు ఈ యొక్క కష్టాలన్నీ పరిహారమైపోయి అతను మళ్ళీ పవిత్రతను పొంది అల్లాహను కలుసుకుంటాడు అనమాట. దీనికి సంబంధించి ఖురాన్ ఆయతు కూడా ఉంది. దాని యొక్క తష్రీ కింద మనం చెప్పవచ్చు ఈ యొక్క హదీస్ని. అదేమిటంటే అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో సూరతుల్ బకరాలో తెలియజేస్తున్నాడు, 153వ ఆయతు నుంచి 157 వరకు అల్లాహ్ తఆలా అంటున్నాడు, మేము మిమ్మల్ని ఏదో విధంగా తప్పకుండా పరీక్షిస్తూ ఉంటాం. భయంతో, ఆకలి దప్పులతో, ధన ప్రాణాల నష్టంతో. చూడండి, అన్నీ అవే మాటలే. భయంతో కానివ్వండి, శత్రువుల భయం ఉండొచ్చు, లేదా ఇతరత్రా భయాలు ఉండొచ్చు, లేదా ఆకలి దప్పులతో మరియు ధన ప్రాణాల నష్టంతో, ధనం నష్టం కావచ్చు, లేదా మన ఇంటిలో మన బంధువుల యొక్క, మన ఆప్తుల యొక్క ప్రాణాల నష్టంతో, లేదా పండ్ల కొరతతో, అంటే పంటలకు సంబంధించి పండ్ల కొరతతో పరీక్షిస్తూనే ఉంటాం. అల్లాహ్ తఆలా ఇక్కడ అంటున్నాడు, వారికి శుభవార్తనివ్వండి అని. అంటే ఇక్కడ ఈ సహనమూర్తులకు శుభవార్తనివ్వండి అని అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు అల్లాహ్ తఆలా అంటే, వబషిరి సాబిరీన్, ఈ యొక్క సహనం వహించేటువంటి వాళ్లకు శుభవార్తనివ్వండి అని. అదే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అదే విషయాన్ని ఏం తెలియజేస్తున్నారంటే, ఈ కష్టాలకు ఎవరైతే సహనం వహిస్తారో వారి కర్మల పత్రంలో ఉన్నటువంటి పాపాలు తొలగిపోయి ఆ శుభవార్తను అందుకోవడానికి హక్కుదారులు అవుతారు. ఏ విధంగా అయితే అల్లాహ్ తఆలా ఖురాన్లో తెలియజేశాడో దానికి. అయితే ఇక్కడ కండిషన్ ఏమిటి అంటే దానికి వారు సహనం వహించాలి. ఏడుపులు పెడబొబ్బులు పెట్టడం, కాలాన్ని అల్లాహ్ తఆలా నిందించడం, ఇటువంటి పనులు మాత్రం చేయకూడదు. ఆ కష్టాల మీద సహనం వహిస్తే అల్లాహ్ ఇచ్చినటువంటి ఆ శుభవార్త ఏమిటి అంటే వారి యొక్క పాపాలు తొలగిపోయి వారు స్వర్గంలో ప్రవేశిస్తారు. ఇది తిర్మిజీలో హసన్ సయీ హదీసు 2399వ నంబర్ హదీస్. అల్లాహ్ తఆలా మనందరికీ సహనం వహించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా మనందరికీ సహనాన్ని అనుగ్రహించుగాక. అల్లాహ్ తఆలా మన పాపాలన్నీ తొలగించి స్వర్గంలో ప్రవేశింపజేయుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.